Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రతిరోజు మన ఛానల్లో ఎడ్యుకేషన్ సంబంధించిన మంచి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉన్నాయి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా చాలా జెన్యున్ అయినది. ఎవరైతే పోటీ పరీక్షల్లో చాలా సీరియస్గా ప్రిపేర్ అయ్యి మేము ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలి, మా లక్ష్యమే ప్రభుత్వ ఉద్యోగము అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తక్షణమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే మన ఛానల్లో నిజం చెప్తున్నా, చాలా చక్కటి జెన్యున్ విషయాన్ని నేను ఎప్పటికీ అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్లో వీడియో రూపకంగా అందిస్తూనే ఉన్నా. ముఖ్యంగా ఈరోజు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనం అందరం కూడా ప్రభుత్వ ఉద్యోగుల వయోపరిమితి పెంచుతారంట అన్న విషయాన్ని చాలా డేస్ నుండి వింటూ ఉన్నాము. దీని మీద అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రావడం జరిగింది. అప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆ టైంలో మరి 61 సంవత్సరాలు చేసినాడు ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ను. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 61ని కాస్త 63 చేస్తుంది అని చెప్పేసి చాలా డేస్ నుండి ఇదైతే చాలా విషయము వైరల్ అవుతుంది. ఈ విషయం పైన చాలా పెద్ద పెద్ద మేధావులందరూ కూడా డెబేట్లో మాట్లాడడం జరిగింది, చర్చలో మాట్లాడడం జరిగింది. మరి నిజమేనా, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల వయోపరిమితి రిటైర్మెంట్ను 63 సంవత్సరాలు పెంచుతారా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అయితే దీని మీద ప్రధానమైన మన తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, 61 సంవత్సరాలుగా వయసు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా 61 సంవత్సరాలు వస్తే మీరు రిటైర్మెంట్ అవ్వచ్చు అని చెప్పేసి ఎవరైతే బీఆర్ఎస్ ప్రభుత్వం 61 సంవత్సరాన్ని రిటైర్మెంట్ ఏజ్గా పెట్టిందో దాన్ని కాస్త 2 సంవత్సరాలు 63 సంవత్సరాలుగా చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వము దీన్ని నిర్ణయానికి ఫైనల్గా ఆలోచన చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు కదా. ఇదంతా కూడా ఫేక్ న్యూస్, ఇలాంటిది మేము ఎక్కడ కూడా ఆలోచన చేయలేదు అని చెప్పేసి మనకు తెలంగాణ ప్రభుత్వంలోని ఆర్థిక శాఖ అయితే ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే బయటకు ఇచ్చింది. మేము ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ను పెంచడం లేదు, మేము అలాంటి ఆలోచన చేయడం లేదు, ఎక్కడ కూడా ఇలాంటి చర్చ జరగలేదు, ఇదంతా కూడా ఎక్కడిదో ఫేక్ న్యూస్ అన్నట్టు వారు కొట్టిపాడేసినారు. నిజమే, 63 సంవత్సరాలు అయితే మరి రిటైర్మెంట్ ఏజ్ అయితే ఇప్పట్లో లేదు. దీనివల్ల చాలామంది మరి జాబ్ క్యాలెండర్లో 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వం చూపిస్తుంది అనుకున్నారు కదా, ఈ 2 లక్షల ఉద్యోగాలు వస్తాయా రావా? 63 సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్ పెంచితే కనీసంలో కనీసం 23,000 మంది ఇప్పుడు ఏప్రిల్లో రిటైర్మెంట్కి దగ్గర ఉన్నారు. వాళ్ళకి కాస్త ఇంకా 2 సంవత్సరాల సర్వీసు, ఇంకా 3 సంవత్సరాల సర్వీస్ పెరిగితే వాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ కాకుండా మళ్ళా ప్రభుత్వ ఉద్యోగులుగానే కొనసాగే అవకాశం ఉండింది. కాబట్టి మరి ఎలా అని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు ఒక సందిగ్ధంలో ఉండిపోయినారు. వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ అన్నమాట. ప్రభుత్వం ఎక్కడ కూడా రిటైర్మెంట్ వయస్సును పెంచడం లేదు, 63 సంవత్సరాల రిటైర్మెంట్ వయసును పెంచడం లేదని క్లియర్ కట్గా ఫైనాన్స్ మినిస్టర్ సంబంధించిన వాళ్ళ డిపార్ట్మెంటే చెప్పింది. భట్టి విక్రమార్క గారి సంబంధించిన డిపార్ట్మెంట్ యొక్క న్యూస్ అయితే బయటకు రావడం జరిగింది. మనకు 100% ఖచ్చితంగా ఉద్యోగ క్యాలెండర్లోని ఎన్ని జాబులు అయితే, ఎన్ని ఉద్యోగాలు అయితే ప్రస్తుతము మరి సిద్ధంగా ఉన్నాయో అవన్నీ రాబోతున్నాయి. ఇన్ ఫ్యూచర్లో, అంటే ఫ్యూచర్ అంటే మళ్ళీ 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు కాదు, అతి కొద్ది టైంలో ఇంకో 5-6 నెలల్లో ఇంకా ఎంతమంది రిటైర్మెంట్ అవుతారో వాళ్ళందరి రిటైర్మెంట్ యొక్క ఎంతమంది రిటైర్మెంట్ అవుతారో వాళ్ళందరి రిటైర్మెంట్ అనేది కూడా ఖచ్చితంగా ఖాళీలుగా గుర్తించబోతున్నారు. ఇదంతా క్లియర్ కట్గా వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తున్నారని కూడా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఇప్పట్లో ఉద్యోగుల వయోపరిమితి పెంచేదైతే లేదు, క్లియర్ కట్. అందరూ కూడా వేకెన్సీస్ ఉండవు, ఎక్కడ ఖాళీలు ఉండవు, మనం అనుకున్న ఉద్యోగాలు కనిపించకపోవచ్చు భర్తీలల్లా ఖాళీలల్లా అని చెప్పేసి అనుకున్నారు కదా, అలాంటిది ఏం లేదు. మీకు మంచి అవకాశం రాబోతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఎస్సీ వాళ్ళకైతే ఇంకా బెటర్ అవకాశం ఉంది. మీకు ఎస్సీ సబ్ రిజర్వేషన్స్ కనుక అమల్లోకి వస్తే ఎస్సీ వాళ్ళకైతే నిజం చెప్తున్నా మీకు సపరేట్ కోటా ఏర్పడుతుంది. ఎస్సీలోని మాదిగలకు, మాలలకు ABCD వర్గీకరణ జరిగితే చాలా చక్కగా మీకు సపరేట్గా ఈ BCA, BCD, BCC, BCE లాగా SCA, SCB, SCC ఇలాంటివి వస్తాయి. దీనివల్ల రిక్రూట్మెంట్లో అండ్ నోటిఫికేషన్లో మంచి మెరిట్ మార్కులతో పాటు కాస్తో కూస్తో అటు ఇటు మార్కులు ఉన్నా కానీ మీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే Group 2 రాసిన వాళ్ళందరూ చాలా తక్కువ మార్కులతోని అవకాశం కోల్పోతున్న వారు, గ్రూప్ 3 రాసిన వాళ్ళు చాలా తక్కువ మార్కులతోని అవకాశం కోల్పోతున్న వారు, గ్రూప్ 1 రాసిన వారికి సాటిస్ఫాక్షన్ లేదు, ఈసారి మాకు మెయిన్స్లో మేము సెలెక్ట్గా అనుకున్న వారు తక్షణమే మళ్ళీ ఒకసారి మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్కి వెళ్ళండి. ఎందుకంటే మే నెలలో, ఏప్రిల్ నెలలో మళ్ళీ Group 1, Group 2, Group 3 రాబోతుంది. ఖచ్చితంగా 100% వస్తుంది. దీంట్లో వేరే ఆలోచన చేయకండి. ఎందుకంటే ఫైనాన్స్ మినిస్టర్ అంటే దీన్ని ఏమంటారు, ఆర్థిక శాఖ దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, అంత లో బడ్జెట్లో ఉంది, దివాలా తీసింది, కనీసము ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు ఇయ్యలేని పరిస్థితిలో ఉంది. ఇవన్నీ మీకు అవసరం లేదు. ఇదంతా ప్రభుత్వ సమస్య, అది మీ సమస్య కాదు. నిరుద్యోగులుగా మీ సమస్య ఏంది? ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తున్నాయా వస్తలేవా? వస్తున్నాయి. వస్తే మనం ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి. కావాలంటే మనం ఏం చేయాలి? ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఇదే మీ సమస్య. మీ సమస్య సైడ్ మీరు ప్రయాణించండి, మీ సమస్య సైడ్ మీరు పరిగెత్తండి, కానీ ప్రభుత్వ విషయాల వైపు మీరు మళ్లించబడకండి. మీ మైండ్ని ప్రభుత్వ విషయాల వైపు మీరు ఆలోచన చేసిన అనుకోండి, అప్పుడు మీరు ఉద్యోగులు గారు రాజకీయ నాయకులుగా మారుతారు. మీరు రాజకీయ నాయకులు అవుతారా లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు అవుతారా అనేది మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి, ఎవరి పనుల్లో ఎవరు టచ్ చేయకూడదు. నిరుద్యోగుల యొక్క పని ఏంటి? నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూడడం, నోటిఫికేషన్ వస్తుందని తెలవగానే పుస్తకాలు పట్టుకొని చదవడం, చదివి జస్ట్ ఒక 3 నుంచి 6 నెలల్లో మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా స్థిరపడడమే మీ ఆశ, అంతే తప్ప ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలన్నింటిని అప్లై చేసుకొని ఇప్పట్లో ఎస్సీ వర్గీకరణ జరగబోవచ్చు, ఎస్సీ వర్గీకరణ జరిగితే చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, లేకపోయి ఉంటే మనకు ఇక్కడ నోటిఫికేషన్స్ వస్తాయా రావా, లేకపోయి ఉంటే జీతాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి ఎవరెవరైతే మాట్లాడుతున్నారో మీ అందరికీ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. నేను మరీ మరీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఒకటే మీకు దగ్గర చెప్పాల్సిన విషయం ఏంటంటే మీరు బాగా చదవండి, ఉద్యోగం సాధించండి. మీ దగ్గర ఉన్న టైంని ఎక్కడ కూడా వేస్ట్ చేసుకోకండి. మీకు ఉద్యోగం కావాలంటే 100% ప్రిపరేషన్కి వెళ్ళిపోండి. ఉద్యోగం వద్దనుకుంటే ఇంకేమైనా జాబ్ చేయండి. చాలామంది అంటున్నారు, అన్న నేను పార్ట్ టైం కానీ జాబ్ చేసుకోవాలా, జాబ్ చూసుకోవాలా, ఇప్పట్లో నోటిఫికేషన్ రాదు కదా, ఇంకో నోటిఫికేషన్ రావడానికి ఒక 3 నెలల సమయం, 4 నెలల సమయం ఉంది కదా అంటున్నారు. అంటే నేను ఏమంటానంటే ఇప్పట్లో నోటిఫికేషన్ రాదు అని చెప్పేసి నువ్వు పుస్తకాలు పక్కన పెట్టేసి నువ్వు ఒక 3 నెలలు 4 నెలలు నువ్వు ఒక ప్రైవేట్ ఎంప్లాయీగానో బిజినెస్లోనో ఇన్వాల్వ్మెంట్ అయిపోతే నీ మైండ్ మళ్ళీ ప్రిపరేషన్ సైడ్ రావడానికి చాలా తక్కువ టైం తీసుకోదు, చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఒక్కసారి ఒక మనిషికి ఎర్నింగ్స్ మీద ఆలోచన పడితే ఆయన బుక్కులు పట్టుకోవాలా, చదవాలనుకోడు. ఆ ప్రైవేట్ లైఫ్లోనే సెటిల్ అవ్వాలి, ఇది సేఫ్గానే ఉంది కదా, ఇక్కడ కూడా మంచి శాలరీస్ వస్తున్నాయి కదా, ఈడ కూడా బోలెడన్ని డబ్బులు చూస్తున్నాం కదా అనుకుంటారు. మళ్ళీ బిజినెస్ మూడ్లో వేయాలనుకో, బిజినెస్ అనేది ఏంది, డైలీ డబ్బులు కనిపిస్తూనే ఉంటాయి, మీకు చాలా చాలా డబ్బులు కనిపిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం కంటే బిజినెస్ బెటరే, కాదంటలేను. కానీ మీకు డిజిగ్నేషన్ కావాలి, మీకు ఒక హోదా కావాలి, మీకు మీ సొంతగా ఒక ఐడెంటిఫికేషన్ అవసరం. బిజినెస్ మ్యాన్ అయిపోయినా కూడా మంచి లైఫే ఉంటుంది. కానీ నువ్వు ఒక్కసారి బిజినెస్ మ్యాన్ అయిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకు లాక్కోబడితే మళ్ళీ నువ్వు బయటికి రాలేవు, పుస్తకం పట్టలేవు, ఉద్యోగం సాధించడానికి ఎట్టి పరిస్థితుల్లో నీకు సమయం దొరకదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ 2025 సంవత్సరము మీకు గోల్డెన్ ఇయరు. ఈ 2000 సంవత్సరాన్ని మీరు కష్టపడి చదివినట్టయితే ఖచ్చితంగా మీరు 100% మీరు సక్సెస్ 100% సాధిస్తారు. నేను ఒకటే చెప్తున్నా, గ్రూప్ 1 వస్తుంది, Group 2 వస్తుంది, గ్రూప్ 3 వస్తుంది, డిఎస్ వస్తుంది. మనకు ఫిబ్రవరిలో ఖచ్చితంగా 5వ తారీఖు టెట్ రిజల్ట్ ఉంది. టెట్ రిజల్ట్ వచ్చిన మరుక్షణమే మీకు ఎప్పుడు డిఎస్సి రాబోతుంది అనేది కూడా అఫీషియల్ డిక్లేర్ అవుతుంది. కానీ ఫిబ్రవరి మాసంలో అయితే డిఎస్సి రాదు, 100% రాసి పెట్టుకోండి. అది ఏప్రిల్లోనే వస్తుంది. అవరిదాకా వెయిట్ చేయండి. ఓకే, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతిరోజు మీకోసం ఒక మోటివేషన్ వీడియో, లేకపోయి ఉంటే ఒక మంచి ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ వీడియో, దీంతో పాటు ప్రతిదీ కూడా నా పర్సనల్ వీడియోస్, నేను ఎక్కడికి తిరగడానికి వెళ్ళినా, ఏడా కొత్త ప్లేస్ చూసినా, ఏది చేసినా అది కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ Chiluka Prashanth. Thank you, thank you, thank you.